పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తన అభిమానులకు పుట్టినరోజు కానుకిచ్చేందుకు సిద్ధమయ్యారు. ఆయన నటిస్తున్న తాజా చిత్రం టైటిల్ ను ప్రకటించనున్నట్లు చిత్ర బృందం అధికారికంగా వెల్లడించింది. ఈ మేరకు ఓ ఆసక్తికరమైన పోస్టర్ ను విడుదల చేసి అంచనాలను పెంచింది. ప్రస్తుతం రాజాసాబ్ చిత్రంతో బిజీగా ఉన్న ప్రభాస్ ఆ తర్వాత సీతారామం ఫేమ్ హను రాఘవపూడి దర్శకత్వంలో నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ సినిమాకు సంబంధించి విడుదల చేసిన పోస్టర్లో సైనికుడి దుస్తుల్లో ఉన్న ప్రభాస్ కాళ్లు మాత్రమే కనిపిస్తున్నాయి. ఒక సైనికుడు ఒంటరిగా కవాతు చేస్తాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి మోస్ట్ వాంటెడ్ వంటి క్యాప్షన్లు సినిమాపై క్యూరియాసిటీని మరింత పెంచుతున్నాయి. ఈ సినిమాకు టైటిల్ను ప్రభాస్ పుట్టినరోజైన అక్టోబర్ ఇరవై మూడున ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు వెల్లడించనున్నట్లు మేకర్స్ స్పష్టం చేశారు. ఇప్పటికే ఈ సినిమా రెండో ప్రపంచ యుద్ధం నేపథ్యంలో సాగే ఒక పీరియాడిక్ ప్రేమ కథగా ప్రచారం జరుగుతోంది. అయితే తాజా పోస్టర్లోని క్యాప్షన్లను బట్టి ఇందులో స్పై థ్రిల్లర్ అంశాలు కూడా ఉండొచ్చని అభిమానులు అంచనా వేస్తున్నారు. దీంతో ప్రభాస్ పాత్రపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన కొత్త నటి ఇమాన్వి హీరోయిన్ గా నటిస్తున్నట్లు సమాచారం. సీతారామం వంటి క్లాసిక్ ప్రేమ కథతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన హను రాఘవపూడి ప్రభాస్ తో సినిమా చేస్తుండటంతో ఈ ప్రాజెక్ట్ పై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ లో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్మాతలు లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది.